అందరికీ నమస్కారం. 79వ స్వతంత్ర శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా ఈరోజు స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. కార్మికులు, కర్షకులు, వర్తక వాణిజ్య వ్యాపార వర్గాలు ఈ స్వతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. భారత ఔన్నత్యాన్ని తెలియజేసే సందర్భం వీటన్నిటికీ భిన్నంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో స్వతంత్ర దినోత్సవం వేడుకలు జరపడం లేదు. స్వతంత్ర పోరాటంలో విరోచితంగా పోరాడి తెచ్చుకున్న స్వతంత్రం ఈరోజు అవమానంగా పరిగణించుకోవాలని, ఎందుకంటే చిన్నపిల్లల నుండి భారతదేశ చరిత్రను, స్వతంత్ర పోరాటాల పాలనను వివరించే సందర్భంలో ఈ స్వతంత్ర వేడుకలు జరపని బిట్స్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
భూపాలపల్లి జిల్లా ప్రజలందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేడు భూపాలపల్లి జిల్లాలోని అనేక పాఠశాలల్లో, విద్యా సంస్థల్లో, మరి యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రభుత్వ కార్యాలయాలు ప్రతి ఏరియాలో కన్నుల పండుగ మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి దానికి కారణం మరి మనకు బ్రిటిష్ వాళ్ళ బానిస సంఖ్యల నుంచి మరి విముక్తి కలిగిన రోజు. మరి భారతదేశంలో అత్యధిక గొప్ప పండుగ, జాతీయ పండుగ ఈ స్వతంత్ర దినోత్సవం రోజు. మరి ఇక్కడ బిట్స్ స్కూలు ఈ శాంతినికేతన్కి సంబంధించింది. మరి దీంట్లో మరి స్వతంత్ర వేడుకలు జరపకపోవడం చాలా బాధాకరం. మరి పిల్లలకు వీళ్ళు ఏం నేర్పిస్తున్నారు అనేది మరి ఇక్కడ అద్దం పట్టినట్టు కనిపిస్తుంది. మరి ఖచ్చితంగా వీళ్ళ మీద చర్య తీసుకోవాలి. మరి నిన్న జరిగిన కృష్ణాష్టమి వేడుకలు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. మరి చాలా అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. పిల్లలు చాలా సంతోషకరంగా మరి దాంట్లో పాల్గొనడం జరిగింది. దాన్ని చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా స్వతంత్ర మరి దినోత్సవం చేసుకోకపోవడాన్ని మరి ఖచ్చితంగా ఒక భారతీయ పౌరునిగా దీన్ని ఖండిస్తున్నా. ఖచ్చితంగా వీరిపైన చర్య తీసుకోవాలి. మరి DO గారు, కలెక్టర్ గారు ఖచ్చితంగా స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.
ప్రైమరీ స్కూల్లో ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వాళ్ళు జెండా వందనం చేయట్లేదు. వారిపై మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు మీరు చెప్పే వరకు నాకు నా దృష్టికి ఇంతవరకు రాలేదు. నాకు ఆ పాఠశాల గురించి నేను ఒకసారి ఎంక్వైరీ చేసి, ఎంఈఓని పంపించి ఎంక్వైరీ చేసి, అది నిజమైతే వారిపైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటానని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ స్వాతంత్ర దినోత్సవం పండుగలు అనేది కూడా ఘనంగా చేసుకోవాలి కాబట్టి మరి ఆ స్కూల్ మూసేసినట్టుగా నాకు ఇప్పుడే తెలిసింది. అటువంటిది నిజమైతే మాత్రం వాళ్ళ మీద ఆ స్కూల్స్ నేను యాజ్ పర్ రూల్స్ GO 1 ప్రకారంగా మరి స్వతంత్ర వేడుకలకు మనకు విరుద్ధంగా చేసినందుకు వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటానని మీకు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా సార్, 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనం ఘనంగా నిర్వహించుకుంటాం. ప్రైమరీ స్కూల్ నుండి 5th class వరకు అక్కడ విద్యను అభ్యసిస్తారు విద్యార్థులు. వాళ్లకు బోధించాల్సిన పోయి ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోకపోవడం ఎంతవరకు కరెక్ట్?
అందుకోసం ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే నేను నా దృష్టికి ఇప్పుడే వచ్చింది కాబట్టి నేను దాన్ని ఒకసారి ఎంక్వైరీ చేసి వారిపైన నేను చర్యలు తీసుకుంటాను. Thank you.
దేశ స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో స్వాతంత్రం కోసం మన పూర్వీకులు కానీ మన దేశంలో ఉన్నటువంటి అనేక పౌరులు కొట్లాడినటువంటి పరిస్థితి ఇది స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రం వచ్చినటువంటి 70 సంవత్సరాల్లో ఇప్పటి వరకు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకులను కానీ వాళ్ళను గుర్తు చేసుకుంటూ మనం స్వాతంత్రం ఇలా వచ్చిందని చెప్పేసి మన పూర్వీకుల ద్వారా మనం తెలుసుకొని మనం ఇతరులకు తెలియజేసే సందర్భంలో ఇక్కడ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బిట్స్ పాఠశాలలో దానికి విడ్డూరంగా ఉంది. ఎందుకంటే స్వాతంత్ర ఉద్యమం జరుపుకుంటూ ప్రతి సంవత్సరం పిల్లలకు బోధించి ప్రతి సంవత్సరం 15th August రోజు ఈ యొక్క జెండా పండుగను నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఏదైతే ఈ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం బిట్స్ పాఠశాల యాజమాన్యం మాత్రం ఇక్కడ స్కూల్కు అంటే జెండా వందనం రోజున హాలిడే ప్రకటించి పిల్లలు ఎవరు రావద్దు, ఇక్కడ జెండా పండుగ ఏం జరగట్లేదు అని చెప్పేసి మెసేజ్ రావడం జరిగింది. ఏదైతే చిన్నపిల్లల నుంచి LKG, UKG, 5th class వరకు ఇక్కడ ఉన్నటువంటి ఈ స్కూల్లో వాళ్ళకు బోధించేది స్వాతంత్రం కోసం చెప్పాల్సినటువంటి ఈ యొక్క సందర్భంలో ఈ స్కూల్కు హాలిడే ప్రకటించడం. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ మనం పాఠశాల ఉన్నటువంటి గదులు మొత్తం తాళాలు వేసి ఇక్కడ స్కూల్కు మన స్కూల్కు సెలవు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ జెండా కూడా ఎలాంటి మార్పు రంగులు కూడా దానికి సిద్ధంగా చేయలేదు. కాకపోతే జెండా పండుగ కంపల్సరీ చేయాల్సి ఉండగా, ఎందుకంటే ఈ స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాల సందర్భంలో ఇక్కడ ఈ పిల్లలకు అంటే ఈ స్వాతంత్రం ఇట్లా స్వాతంత్ర ఉద్యమంలో ఇంతమంది పాల్గొని మనకు దేశంలో రాజా గాంధీ, నెహ్రూ లాంటి అనేక నాయకులు ఇక్కడ స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రం వచ్చింది దానికి చెప్పే విధంగా లేకుండా ఇక్కడ పిల్లలకు హాలిడే ప్రకటించి ఇక్కడ స్కూల్ మాత్రం ఇక్కడ మొత్తాన్ని మూసివేసిన పరిస్థితి ఉంది. ఏదైతే ఈ జెండా పండుగ 70 సంవత్సరాలు 9 సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం రోజున ఇక్కడ పాఠశాలను ఈ క్లోజ్ చేయడం ఇది చాలా వరకు ఎటు దారితీస్తుందో తెలియని పరిస్థితి ఉంది. కాకపోతే పిల్లలకు ఇప్పటికైనా తల్లిదండ్రులు మాత్రం ఇక్కడ స్కూల్కు యాజమాన్యం మొత్తం ఇక్కడ మాకు సెలవు ప్రకటించింది. ఇది ఈ జెండా పండుగ రోజున కంపల్సరిగా ఈ స్వాతంత్ర ఉద్యమం సంబంధించి జెండా పండుగ చేయాల్సి ఉండగా ఇక్కడ వీళ్ళు ఈ స్కూల్ యాజమాన్యం మాత్రం ఇక్కడ సెలవు ప్రకటించడం మాకు కొద్దిగా మంచిగా అనిపించట్లేదు. కాకపోతే కంపల్సరిగా ఈ యొక్క ప్రతి స్కూలు అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి స్కూలు ఈ యొక్క జెండా పండుగ కంపల్సరీ చేయాల్సి ఉండగా ఈ స్కూల్ మాత్రం స్కూల్ యాజమాన్యం మాత్రం దానికి విడ్డూరంగా ఇక్కడ జెండా పండుగను చేయట్లేదు. అందుకే ఇది ఏదైతే ఈ స్కూల్ యాజమాన్యంపై తప్పకుండా తగు చర్యలు తీసుకొని ఈ స్కూల్ యాజమాన్యం సంబంధించినటువంటి అఫిలియేటెడ్ ప్రభుత్వ ఆమోదిత దాన్ని రద్దు చేయాల్సిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే కోరుతున్నారు. ఇప్పటికైనా ఈ స్కూల్ పై యాజమాన్యంపై తగు చర్యలు తీసుకునే విధంగా జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా విద్యాశాఖ అధికారులు కానీ ఎమ్మెల్యే తీసుకొని తగు జీవో తీయాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే కోరుతున్న పరిస్థితి. ఏదైతే 79 సంవత్సరాలతో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి పిల్లలకు బోధించాల్సినటువంటి ఈ యొక్క సిస్టమ్స్ మొత్తానికే క్లోజ్ చేసి ఇక యాజమాన్యం మాత్రం హాలిడే ప్రకటించడం ఇది చాలా దేశద్రోహం అనేది చెప్పవచ్చు. దీనికి సంబంధించినటువంటి అధికారులు వెంటనే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అయితే కోరుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ బాలుతో శ్రీనివాస్.